Hello friends, welcome back to our channel. ఏడాదిన్నరగా Russia Ukraine యుద్ధం ప్రపంచాన్ని కలవరపెడుతూనే ఉంది. పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా యూరోపియన్ దేశాలు అమెరికా ఆంక్షలకు భయపడకుండా పుతిన్ యుద్ధాన్ని కొనసాగిస్తున్నాడు. మరోవైపు పాశ్చాత్య దేశాలను నమ్ముకుని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తన దేశాన్ని నాశనం చేసుకుంటున్నారు. బలమైన రష్యా ముందు కేవలం కొన్ని వారాల్లోనే రష్యా లొంగిపోతుందని అనుకున్నప్పటికీ అమెరికా, బ్రిటన్, జర్మనీ, కెనడా తదితర దేశాలు ఇచ్చే సాయంతో ఏడాదిన్నరగా ఉక్రెయిన్ పోరు సాగిస్తోంది. ఇదిలా ఉంటే యుద్ధంలో రష్యా కీలక నిర్ణయం తీసుకోబోతోంది. యుద్ధంలో రష్యా తరపున పోరాడేందుకు అనుమానిత దోషులు, నేరస్తులతో ఒప్పందం చేసుకునేందుకు రక్షణ మంత్రిత్వ శాఖను అనుమతించే చట్టాన్ని రష్యా దిగువ సభలో బుధవారం ప్రవేశపెట్టనున్నారు. రష్యా పార్లమెంటు దాదాపుగా ఈ చట్టానికి అనుమతి ఇవ్వనుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్లో పెద్ద సంఖ్యలో సైనికులను మోహరించడానికి రష్యా అడుగులు వేస్తోంది. నేరాలు చేసిన వ్యక్తి విచారణ జరుగుతున్న సందర్భంలో కోర్టులో హీరింగ్ ఉండి, లేకపోతే నేరస్తుడిగా నిర్ధారించబడి తీర్పు చెప్పని కేసుల్లో ఉన్న నేరస్తులతో ఒప్పందం చేసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. లైంగిక నేరాలు, దేశద్రోహం, రాజద్రోహం, టెర్రరిజం కేసుల్లో నిందితులుగా ఉన్నవారు ఈ కాంట్రాక్ట్ కిందకు రారని తెలుస్తోంది. ఉక్రెయిన్లో పోరాడేందుకు జైళ్లలో నుంచి ఖైదీలను రిక్రూట్ చేసుకోవడానికి రష్యా కిరాయి ఆర్మీ వాగ్నర్ టీంకు గతంలో అనుమతి ఉంది. కానీ ఫిబ్రవరిలో అది ఆగిపోయింది. రక్షణ మంత్రిత్వ శాఖ మరోసారి ఈ ప్రక్రియను చేపట్టిందని అక్కడి జైలు హక్కుల కార్యకర్తలు చెబుతున్నారు. అదే ఫ్రెండ్స్, చూసారుగా, ఇది వాళ్టి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.